కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలపై తగు చర్యలు తీసుకోవాలని మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఎస్ శ్యామరాజ్ కు మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుతుబుద్దీన్ పాషా ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, కర్ణాటక ఇన్ఛార్జి దుద్దిళ్ల శ్రీధర్ బాబుపై ప్రింట్ మీడియాలో తప్పుడు వార్తా ప్రచారం చేయడం జరిగిందని, ఆ వార్తను కోరుట్ల నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఎండి నజీర్, ఎడ్ల నవీన్లు వారు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ గ్రూపులతో పాటు ఇతర గ్రూపులలో పెట్టి కాంగ్రెస్ పార్టీ పరువు అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని పట్టణ అధ్యక్షులు కుతుబుద్దీన్ పాషా తెలిపారు. శ్రీధర్ బాబును అప్రతిష్ట పాలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.
మాజీ మంత్రివర్యులు, ఏఐసి సెక్రటరీ, మచ్చలేని ఉమ్మడి కరీంనగర్ జిల్లా మచ్చలేని నాయకుడు మన దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు. అసంటి వ్యక్తిపై ఇలాంటి పోస్టులు పెట్టి వారి మనోభావాలను దెబ్బతీసిండ్రు వీళ్ళు. వీళ్లకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం రాబోయే రోజులలో. అలాగే కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం, కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం. అచ్చటోని అద్దనే పోయేటోని పోమని చెప్పేది. కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం ఇది, విన్నారా? ఇలాంటి వ్యక్తులు ఏ గ్రూప్లో ఉన్నా కానీ, ఇటువంటి వ్యక్తులు ఏ గ్రూప్లో ఉన్నా కానీ దయచేసి వాళ్ళని ఈ గ్రూప్లోకి వెళ్ళి రిమూవ్ చేయండి. ఎందుకంటే వీళ్ళు పెద్ద కోవట్లు. వీళ్ళు ఫస్ట్ టీఆర్ఎస్, బీజేపీ, తర్వాత బీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీ పోతారు తెలియదు.